Good news to everybody. Telangana రాష్ట్రంలో ఉన్న చాలామంది రైతాంగానికి సాదా బైనామాలతోటి భూములు అనుభవిస్తున్నటువంటి రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ సాదా బైనామాలకు సంబంధించిన స్టే సంబంధించిన విషయం ఏదైతే ఉందో దాని మీద కోర్టు అయితే తీర్పునిచ్చింది. సో సాదా బైనామాలు పెండింగ్లో ఏవైతే తొమ్మిది లక్షల అప్లికేషన్లు ఉన్నాయో అవి ఇట్లా క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కోర్టు. ఇది అందరికీ నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం YDnews వేదికగా గతంలో కూడా వీడియో చేసినాం, మంగళవారం నాడు కోర్టు తీర్పు ఉంది అని చెప్పేసి. సో ఇవాళ మంగళవారం కోర్టు తీర్పునిచ్చింది. అది కూడా సాదా బైనామాలు ఉన్న వాళ్ళకి, ఆ పెండింగ్లో ఉన్న అప్లికేషన్ అందరికీ వాళ్లకు ఫేవర్గా వాళ్ళందరికీ గుడ్ న్యూస్గా ఇక్కడైతే తీర్పు అయితే వచ్చిన సందర్భం చూస్తున్నాం మనం. సో పెండింగ్ sadabainamaలకు మోక్షం, తొమ్మిది లక్షల కుటుంబాలకు ఊరుట. సో ఏదైతే తొమ్మిది లక్షల అప్లికేషన్లు సాదా బైనామాలకు సంబంధించి ఉన్నాయో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అవన్నిటి కూడా రెగ్యులరైజ్ చేస్తారు, అంటే ఎంక్వైరీ చేస్తారు, అంటే డైరెక్ట్ రెగ్యులరైజ్ అందరు చేస్తారని కాదు, ఏవైతే అప్లికేషన్ స్వీకరించారో అవన్నీ పరిష్కరిస్తారు. మొన్నటిదాకా పరిష్కరించడానికి కూడా అవకాశం లేకుండే. సో ఇక్కడ ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. ఫస్ట్ మీకు గుడ్ న్యూస్ అఫీషియల్గా వచ్చిందంటేనే మీరు నమ్ముతారు కాబట్టి ఆ విషయం చెప్పి గతంలో ఏం జరిగిందో చూద్దాం. ముందుగా ఇగో, రాష్ట్ర వ్యాప్తంగా ఆరేండ్లుగా పెండింగ్లో ఉంచిన తొమ్మిది లక్షల దరఖాస్తులకు మోక్షం లభించింది. సాదా బైనామాల కింద కొనుగోలు చేసిన భూముల క్రమబద్ధీకరణ నెలకొన్న న్యాయపరమైన చిక్కులు తొలగినాయి. మంగళవారం హైకోర్టు పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు క్లియర్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. సో దీన్ని ఇంకా క్లియర్గా సో అయితే అప్పుడు ఈ వీటిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ దాఖలైన రిట్ పిటిషన్ను డిస్మిస్ చేసింది న్యాయస్థానం. R O R nineteen seventy one, R O R twenty twenty చట్టాల మధ్య నెలకొన్న టెక్నికల్ సమస్యలు ఇష్యూలు ఇన్నేళ్లతోటి అపరిష్కృతంగా ఉన్నాయి. న్యాయపరమైన వివాదాలు తలెత్తాయని తెలిసి కూడా అప్పటి సిఎస్ సోమేష్ కుమార్ తీసుకున్న నిర్ణయం ఓ వైపు అప్లికేషన్లు తీసుకున్నారు. సిఎస్ సోమేష్ కుమార్ ఏం చేసిండో ఆ దుకాణం చూద్దాం. ఈ లోపల ఫస్ట్ ఇగో మీరు నమ్మేటట్టు ఈయన సాదా బైనామాలకు శాశ్వత హక్కులు, సాదా బైనామాకు శాశ్వత హక్కులు డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు లచ్చిరెడ్డి అనౌన్స్ చేసిండు. సో ఏమంటుండు, రాష్ట్రంలో sadabainama పెండింగ్ దరఖాస్తులు కేసులో హైకోర్టు తీర్పుతో శాశ్వత హక్కులు లభిస్తాయని తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు V Lachireddy, deputy collectors association general secretary K Ramakrishna అన్నారు. సో ఈ మా ఈ మేరకు మంగళవారం అయితే ప్రకటన విడుదల చేశారు. దీంట్లో ఏం జరుగుతుంది, ఈ తీర్పుతోటి రాష్ట్రంలో దాదాపు తొమ్మిది లక్షల మంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది. పది లక్షల ఎకరాల భూములకు గతంలో థర్టీన్ బి ప్రొసీడింగ్స్ జారీ అవుతాయి. దీంట్లో ఇప్పుడు దాదాపు ఒక పది లక్షల కుటుంబాలకు థర్టీన్ బి ప్రొసీడింగ్స్ అయితే మీకు మీరు చూడబోతున్నారు. ఇప్పుడు ఈ ప్రక్రియ సంపూర్ణమైతే తెలంగాణలో చాలా వరకు భూ వివాదాలు తగ్గుతాయి. పెండింగ్ చాలా వరకు ఇవే ఉన్నాయి. వాస్తవానికి తెలంగాణ ప్రాంతంలో నోటి మాట మీద, తెల్ల కాగితాల మీద, బాండ్ పేపర్ల మీద ఒప్పందాలతోటి ఈ భూములపై భూముల క్రయ విక్రయాలు జరుగుతాయి, మనందరికీ తెలిసింది, అట్లనే జరిగినాయి. అయితే ఇది ఎన్నేళ్ళు ఇంకా క్రయ విక్రయాలు తెల్ల కాగితం మీదనే అని చెప్పేసి సరే ఏదో నిర్ణయం తీసుకున్నారు. కానీ తీసుకునేటప్పుడు మంచి చెడు ఆలోచించాల్సిన అవసరం ఏమైనా ఉండే. గత సర్కార్ ఏం చేసిందంటే ఒక కొత్త జీవో తీసుకొచ్చింది. G O number one one two అని చెప్పి అక్టోబర్లో ట్వంటీ ట్వంటీలో అది తీసుకొచ్చింది. మరి తీసుకొచ్చిన వాళ్ళు తీసుకొచ్చారు, సాదా బైనామాలు క్రమబద్ధీకరించారని చెప్పారు, అప్లికేషన్లు తీసుకున్నారు. అప్లికేషన్ తీసుకున్నాక ఆరు ఆరు ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చారు, మళ్ళీ కొత్త చట్టం తీసుకొచ్చారు. జీవో ఇష్యూ చేసి అప్లికేషన్లు తీసుకున్నారు. తీసుకున్న దాంట్లో దాదాపు ఒక రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు అప్లికేషన్లు వచ్చినాయి అప్పుడే. తర్వాత ఆరు ఆరు ట్వంటీ ట్వంటీ కొత్తది ఒకటి చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఏం చేసిర్రు, ఈ సాదా బైనామాలని సాదా బైనామాలని సాదా బైనామాలు క్రమబద్ధీకరించే సెక్షన్లను తొలగించిండు అప్పుడు సిఎస్ సోమేష్ బాబు, సోమేష్ బిహారీ. సో సోమేష్ కుమార్ ఏం చేసిండు, చట్టం తీసుకొచ్చిండు, అప్లికేషన్లు తీసుకున్నాడు. అసలు అవి పరిష్కరించే మార్గాల్ని ధరణిలోకి వెళ్ళి ఆ ట్వంటీ ట్వంటీ ఆరు ఆరు ట్వంటీ ట్వంటీలోకి వెళ్ళి తీసి పడేసాడు. ఏడికెళ్ళి పరిష్కృతం అవుతాయి, ఆయనతో కోర్టుకు వేరే వాళ్ళు. అసలు ఇట్లా ఎట్లా చేస్తారు? కొత్త చట్టం తీసుకొచ్చినాక కొత్త ఆరు ఆరు వచ్చిన తర్వాత పాత చట్టం ప్రకారం మీరు ఎట్లా పరిష్కృతం చేస్తారు, ఆ సమస్యలు సాల్వ్ చేస్తారు అని చెప్పేసి ఆయన ఎవరో కోర్టుకు పోతే ఇన్నేళ్ళు పెండింగ్లు ఉన్నాయి. కొత్త సర్కారాన్ని క్లియర్ చేస్తామని వచ్చిన తర్వాత సూచనలో తొమ్మిది లక్షల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. సో స్టే వేకెట్ అయితే కోర్టులో ఉండగా మనం చేయడానికి లేదు, మిగతా అంశాలు అయితే మేము సాల్వ్ చేస్తాం. కోర్టు కేసులో స్టే వేకెట్ కాగానే దాని మీద మేము ముందుకు పోతామని చెప్పేసి కొత్త ప్రభుత్వం చెప్పింది. అనుకున్న విధంగా ఇవాళ మంగళవారం సాదా బైనామాలు క్లియర్ చేసుకోవచ్చని, ఆ కోర్టు కేసు పెండింగ్లో ఉన్నాయి ఆ తొమ్మిది లక్షల అప్లికేషన్ క్లియర్ చేసుకోవచ్చని కోర్టు తీర్పునిచ్చింది. ఇక్కడ సాదా బైనామా పత్రాలను రైతులందరికీ థర్టీన్ బి ప్రొసీడింగ్లు జారీ చేసి పట్టాదారు పాస్ పుస్తకాలను అందిస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించినట్లుగానే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు తెల్ల కాగితం ద్వారా, ఎప్పుడు కట్ ఆఫ్ డేట్ అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ మీ అందరూ తెలిసిందే కదా, టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ ఎప్పుడు రెండు జూన్ రెండు కంటే ముందు తెలంగాణ రాష్ట్రం కొత్త కొత్త ఏర్పడ్డది కదా, అంతకంటే ముందు ఎవరైనా ఏరు సాదా బైనామాల మీద తీసుకున్నటువంటి అవిట్లను క్రమబద్ధీకరిస్తామని చెప్పారు. చెప్పి అర్హులైన రైతుల నుంచి ఆ దరఖాస్తులను అయితే స్వీకరించారు. మొదటి విడతలో ఒక పన్నెండు లక్షల అరవై నాలుగు వేల మంది రైతుల నుంచి మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తును స్వీకరించి తెలంగాణ భూమి హక్కులు పట్టాదారు పాస్ పుస్తకం నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం అర్హులైన రైతులకు థర్టీన్ బి ప్రొసీడింగ్లు జారీ చేయడంతో పాటు సుమారు ఆరు లక్షల మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు అందించారు అప్పుడు. అయితే తదనంతరం రైతుల నుంచి వచ్చిన వినతుల మేరకు సాదా బైనామాలకు మరోసారి అవకాశం ఇవ్వాలని అప్పటి ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ వన్ అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నాడు సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనుమతిస్తూ జీవో వన్ వన్ టూ తీసుకొచ్చింది. ఇక తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ ఇదంతా దుకాణం మీకు ఇందాక చెప్పింది. తర్వాత మళ్ళీ ఆరు ఆరు చట్టం తెచ్చింది, దాంట్లోకి వెళ్ళి కొన్ని సెక్షన్లు తొలగించారు, ఆయన కింద మీద అయింది, ఏడు ఆడ అయిపోయింది. సో ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇగో సోమేష్ కుమార్ ఏం చేసిండో ఇప్పుడు చూడురి. దాంతో దాఖలైన కేసులు ఇన్నాళ్ళుగా ఇగో న్యాయపరమైన వివాదాలు తలెత్తుతాయని తెలిసి కూడా అప్పటి సీఎస్ సోమేష్ కుమార్ తీసుకున్న నిర్ణయం ఓవైపు అప్లికేషన్లు తీసుకున్నారు, మరోవైపు వాటిని పరిష్కరించేందుకు అవసరమైన చట్టంలోని అంశాలను తొలగించారు. అయిపోయి దాన్ని ఏమంటారు చూడు, ఇంట్లో ఓన్లీ ఎంట్రీ నో ఎగ్జిట్ అన్నట్టుగా అందరి రండి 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 అని లోపల తొలకపోయినా బయట తీసుకుపోయే మార్గం లేదు. సో గట్లుండదు మన దుకాణం అప్పుడు. సో దాంతో దాఖలైన కేసు ఇన్నాళ్ళుగా సో మరోవైపు వాటిని పరిష్కరించేందుకు అవసరమైన చట్టంలోని అంశాన్ని తొలగించారు. దాంతో దాఖలైన కేసు ఇన్నేళ్ళుగా నడిచింది దాదాపుగా. తాజాగా హైకోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం భూభారతి చట్టం కింద వీటిని పరిష్కరించేందుకు ఎలాంటి చిక్కులు ఉండవు. వాళ్ళు ఈ భూభారతి చట్టంలో దీనికి రూల్స్ ఫ్రేమ్ చేశారు కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది లేదు, క్లియర్ చేసుకోవచ్చు. అయితే ఇప్పటికే sadabainama దరఖాస్తులను కొన్ని మండలాల్లో పరిశీలించారు. గ్రౌండ్ రిపోర్ట్ కూడా చాలా వరకు సిద్ధమైపోయింది. చేయాలని సీసీఎల్ఏ మౌఖికంగా ఆదేశించారు. దాంతో రిపోర్ట్ను రూపొందించేందుకు అవసరమైన వ్యవస్థను కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్ అయితే రూపొందించారు. సో ఆరేళ్ల నుంచి ఎదురు చూపులు మనందరూ తెలిసిందే, సాదా బైనామాల నుంచి దాదాపు ఐదు ఆరేళ్ల నుంచి ఎదురు చూస్తున్నాం. కేసీఆర్ బాబు అప్లికేషన్ తీసుకున్నాను క్లియర్ చేయాలి. సో ఇక్కడ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్ అక్టోబర్లో జీవో వన్ వన్ టూ ద్వారా సాదా బైనామాలను సాదా బైనామాల క్రమబద్ధీకరణకు దరఖాస్తును స్వీకరించింది. రెండు వేల ఇరవై అక్టోబర్ పది నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు దరఖాస్తులు వచ్చినాయి. ఇదంతా మనం ఇప్పుడా చెప్పింది. సో ఇట్లా ఇప్పుడు ఆ సమస్య తలెత్తకుండా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదులో పెండింగ్ దరఖాస్తుల వరకు ప్రొవిజన్ కల్పించారు. ఇప్పుడు ఏం చేశారు, గతంలో వచ్చినటువంటి సమస్య రాకుండా ఏముంది అయితే ఆరు ఆరు రెండు వేల ఇరవైలో వీటి పరిష్కార మార్గాలను క్లోజ్ చేసిరు. అప్పుడు దాంతో ఎలా చేస్తారని ఏ చట్టం ప్రకారం క్రమబద్ధీకరిస్తారంటూ కోర్టుకు పోయారు. ఇప్పుడు ఈ సమస్య తలెత్తకుండా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదులో పెండింగ్ దరఖాస్తుల వరకు ప్రొవిజన్ ఏం ప్రొవిజన్ కల్పించింది? మళ్ళీ కొత్త కాదు సాదా బైనామాలు సుమా గుర్తుపెట్టుకోరి. కోర్టుకు ఎప్పుడైతే అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళే కోర్టు పెండింగ్లో ఉన్నాయి, ఆ తొమ్మిది లక్షలకు సంబంధించిన సాదా బైనామాలకి అవకాశం కల్పిస్తారు. ఓన్లీ కోర్టు వరకు దరఖాస్తు ఆ పెండింగ్ దరఖాస్తుల వరకే ప్రొవిజన్ కల్పించారు. కొందరేమో సాదా బైనామాల దరఖాస్తులపై కోర్టులో కేసు ఉందని స్టే ఆర్డర్ ఉన్నప్పుడు ఎలా చేస్తారంటూ వాదిస్తున్నారు. అయితే కాకపోతే ఈ ఆ కేసు చట్టంలో ఎలాంటి ప్రొవిజన్ లేనప్పుడు ఎలా చేస్తారన్న అంశంపైన ఇప్పుడు అవకాశం కొత్త చట్టంలో కల్పిస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదని రెవెన్యూ నిపుణులు అంటున్నారు. స్టే వేకెట్ చేసిన తర్వాతే మొదలు పెట్టాలన్న అవసరం కూడా లేదని, దానికి తోడు రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు దాఖలైన రెండు పాయింట్ రెండు ఆరు లక్షల దరఖాస్తులు పరిష్కారం ఎప్పుడైనా చేసే వీలుందని. సో చాలామంది ఏమంటారు, స్టే వేకెట్ కావాల్సిన అవసరం లేదు, ఈ కొత్త ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఏదో కేసీఆర్ తెచ్చింది కదా, దానికంటే ముందు వచ్చిన అప్లికేషన్లను క్లియర్ చేస్తే బాగానే ఉండేవారు కొంతమంది నిపుణులు. సో వీళ్ళు ఏం చేశారంటే ఇక రెండు లక్షలు అయింది, లక్ష రెండు లక్షలు అయింది, మొత్తం అన్ని పెండింగ్లు అన్ని క్లియర్ చేద్దాం, కోర్టు తీర్పే రావాలని చెప్పేసి వీళ్ళు ఎదురు చూసారు.
సో దీంట్లో thirty five A five B తొలగింపుతోనే సమస్య వచ్చింది యాక్చువల్గా, ఇది మనందరికీ తెలిసిందే. R O R nineteen seventy one act అమల్లోకి వచ్చినప్పుడు ఈ సాదా బైనామాలకు అవకాశం అయితే ఇవ్వద్దని డిసైడ్ చేసారు ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో. కానీ కొంతకాలానికి బాగా పంపకాలు, నోటి మాట, తెల్ల కాగితాల ద్వారా కొనుగోలు తెలంగాణలో సాధారణమని జిల్లా కలెక్టర్లు ప్రభుత్వానికి చెప్పారు. దాని ఫలితంగానే ఆర్ఓఆర్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఫైవ్ ఏ ఫైవ్ బి సెక్షన్ల తర్వాత అమెండ్మెంట్ చేశారు. ఫైవ్ ఏ ఫైవ్ బి సెక్షన్లు పెట్టారు. ఫైవ్ ఏ ద్వారానేమో అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్లను రెగ్యులరైజ్ చేసారు. తర్వాత ఫైవ్ బి కిందనేమో ఆర్డీఓకు అప్పీల్ చేయడానికి, అభ్యంతరాలు తెలుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఈ రెండు సెక్షన్లు నైన్టీన్ ఎయిటీ నైన్లో చేర్చారు. అక్కడేమైంది, దీంతో nineteen seventy one nineteen eighty nine మధ్య కాలంలో ప్రభుత్వ భూమి ఎట్లా సంక్రమించినా సరే అది వాస్తవం అయితే రికార్డులకు ఎక్కించాలని చెప్పేసి నిర్ణయించింది. ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ యాక్ట్లో రూల్ పొజిషన్లో తహసీల్దార్కి దరఖాస్తు చేసుకుంటే విచారించారు. స్పీకింగ్ ఆర్డర్లు ఇచ్చేటోళ్ళు అప్పుడు, ఇవన్నీ పాత చరిత్ర మీకు చెప్తున్నా. సో మొత్తంగా ఏ చట్టం ప్రకారం క్రమబద్ధీకరిస్తారన్న ఫిర్యాదుతోనే కోర్టు స్టే విధించింది. అయితే భూభా చట్టం ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పెండింగ్లో sadabainama అప్లికేషన్ వరకు పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నారు. దాంతో స్టే వెకేట్ అయ్యింది. సో ఇక్కడ క్లియర్ చూడొచ్చు, స్టే వెకేట్ అయ్యింది. ఎట్లా వెకేట్ అయ్యింది? ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పెండింగ్లోని sadabainama అప్లికేషన్ల వరకు పరిష్కరించేందుకు, పెండింగ్లు ఉన్నాయి పరిష్కరించడానికి అవసరమైన చర్యలు తీసుకురు కాబట్టి ఆ స్టే వేకెట్ అయింది. సో ఇప్పుడు ఆ తొమ్మిది లక్షల sadabainama పెండింగ్ అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి మార్గం సుగమం కాబోతోంది, వాటికి పరిష్కారం దొరికే మార్గం అయితే సులువైంది. సో సాదా బైనామాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం చాలా రోజుల నుంచి సాదా బైనామాలకు సంబంధించి, అసైన్డ్ భూములకు సంబంధించి, అసలు భూముల సమస్యలకు సంబంధించి మన గొంతు వినిపించే ప్రయత్నం చేసినాం. అండ్ ఎవ్రీ అప్డేట్ కూడా మీకు చెప్తూ వచ్చిన, ప్రముఖ దినపత్రికలు వచ్చినటువంటి అప్డేట్ యాజ్ it is కూడా మీకు చెప్పిన, కొన్ని విషయాలు తెలుసుకొని కూడా చెప్పిన. సో సాదా బైనామాలకు సంబంధించి అయితే ఈరోజు గుడ్ న్యూస్ వచ్చింది. మంగళవారం రోజు తీర్పు ఉందని చెప్పినాం, చెప్పిన విధంగానే మంగళవారం తీర్పు వచ్చింది. పెండింగ్ సాదా బైనామాలల్లో మీ అప్లికేషన్లలో ఉంటే చాలా వరకు అయితే ఇప్పుడు పరిష్కారం అయితే లభించే అవకాశం ఉంది. సార్ నీకు న్యాయం జరుగుతుందా, వేరే న్యాయం జరుగుతుందా, ఎవరు జరుగుతుందో వాళ్ళ అధికారులు తెలుస్తారు, కానీ తేల్చే అవకాశం అయితే దక్కింది. ఇప్పుడు మొత్తానికి కోర్టు తీర్పుతోటి తొమ్మిది లక్షల sadabainama కాయిదా కింద ఉన్న కుటుంబాలకైతే పది లక్షల కుటుంబాల వరకు అయితే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంది.